నమస్తే, welcome to iDream. నేను ఝాన్సీ. ఈ మధ్యకాలంలో cyber crime అనేది చాలా విరివిగా జరుగుతోంది. ఎక్కడెక్కడి నుంచో ఫోన్స్ వస్తూ ఉంటాయి, మనల్ని బెదిరిస్తూ ఉంటారు, మన ఐడెంటిటీని థెఫ్ట్ చేసేలాగా మన గురించి ఏదో పర్సనల్స్ తెలిసాయని చెప్పి కూడా బెదిరించి డబ్బులు తీసుకోవాలని చూస్తూ ఉంటారు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో పేరెంట్స్కి చెప్పకుండా, ఫ్రెండ్స్కి చెప్పకుండా చాలామంది సూసైడ్ అటెంప్ట్స్ వరకు వెళ్తూ ఉంటారు. అదంతా అవసరం లేదండి. మన గవర్నమెంట్ తరపు నుంచే ఒక నేషనల్ క్రైమ్ రిపోర్టింగ్ పోర్టల్ అని ఒక పోర్టల్ ఉంది. అసలు అదేంటి, మనకి ఎలా యూజ్ అవుతుంది, ఏ ఏ కంప్లైంట్స్ అందులో రిజిస్టర్ చేయొచ్చో ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. Edge soft private limited C E O Ram గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, చాలామంది భయపడుతూ ఉంటారు. ఒక ఏదైనా వేరే వాళ్ళు కాల్ చేసినప్పుడు కానీ, డబ్బులు పోగొట్టుకున్నప్పుడు కానీ, ఇంట్లో వాళ్ళు కూడా చెప్పలేకపోవడం, వేరే వేరే డెసిషన్స్ తీసుకోవడం చేస్తూ ఉంటారు.
అవునండి.
మన గవర్నమెంట్ తరపు నుంచి ఏదైతే పోర్టల్ ఉందో దాంట్లో ఏ ఏ కేసెస్ రిజిస్టర్ చేయొచ్చు, ఇది ఎలా యూజ్ అవుతుందో చెప్పండి.
అవునండి. ఒకటి అండి, ఇప్పుడు any cyber crime, okay, cyber crime అంటే ఓన్లీ మనీ ఫ్రాడ్స్ అనే కాదండి. సైబర్ క్రైమ్లో మనల్ని డిజిటల్ బుల్లీయింగ్ అంటాం. డిజిటల్ బుల్లీయింగ్ లేదా సైబర్ బుల్లీయింగ్ అంటాం.
ఓకే.
సైబర్ బుల్లీయింగ్ అంటే మనల్ని థ్రెటన్ చేస్తూ ఉంటారు, మన డీటెయిల్స్ ఏవో తెలుసు అనొచ్చు, లేదంటే మీ అకౌంట్ యాక్సెస్ నా దగ్గర ఉందనొచ్చు, అది ఫేస్బుక్ యాక్సెస్ అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్ యాక్సెస్ అవ్వచ్చు, ఇలాంటివి ఉంటాయి.
ఓకే.
లేదంటే కనుక మీ స్క్రీన్ లాక్ చేయగలుగుతారు. అంటే ఇప్పుడు మీ సపోజ్ మీ ల్యాప్టాప్ ఉంది, ఓకే, మీ ల్యాప్టాప్లో ఏదో డేటా ఉంది, దాన్ని లాక్ చేసేస్తారు.
ఓకే.
ఓకే, అది మీకు అన్లాక్ చేయాలంటే నాకు ఇంత పంపించండి, ఇలా వెరైటీ వెరైటీ ఉంటాయి అనమాట. సో ఎలాంటి cyber crime అయినా కూడాను ఎన్సిపిఆర్ అని చెప్పేసి National Cyber Crime Reporting Portal అనేది ఉందండి.
ఓకే. ఓకే.
అక్కడికి వెళ్ళి మనము రిపోర్ట్ చేసుకోవచ్చు. అదే కనుక ఎస్పెషల్లీ మనీ ఫ్రాడ్స్ అయితే మాత్రం golden I mean golden hour అంటాము. ఆ వన్ అవర్లో మనము one nine three zero help లైన్కి కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు.
Okay. Okay.
So NCPR చాలా యాక్టివిటీస్ తీసుకొస్తుంది అండి. అంటే we are strengthening our what I would say cyber fraud detection system and control system. Okay, అలా చాలా ఇనిషియేటివ్స్ వచ్చాయి. అలానే అండి ఇప్పుడు I four C అని చెప్పేసి Indian Cyber Crime Control Coordination Centre ఉందన్నమాట.
Okay.
వాళ్ళును డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికామ్ కలిసి మనకి ఈ మధ్య వస్తున్న ఫ్రాడ్ కాల్స్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అంటే అసలు ఆ కాల్ మీ దగ్గర రాకుండానే ట్రై చేస్తున్నారు. అంటే మీకు చూస్తే కనుక ప్లస్ సిక్స్ టూ నెంబర్తోను, అంటే స్టార్టింగ్ ఐఎస్డి నెంబర్స్ అనమాట, లేదంటే plus nine two, plus eight two, plus nine seven one, ఇలా మనకి ఐఎస్డి నెంబర్స్తో కాల్స్ వస్తాయండి.
Okay. Okay. ఓకే.
ఇంతవరకు అంటే దాన్ని జనరల్గా సిఎల్ఐ అంటనమాట. సిఎల్ఐ అంటే ఓకే కాల్ లైన్ ఐడెంటిటీ అనమాట.
ఓకే.
సో మనకి కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ నెంబర్స్ కాకుండా ప్లస్ ఎయిట్ జీరోతో కాల్స్ వస్తాయి. అంటే మనకి బెంగళూరు ఓకే నెంబర్ లాగా అనిపిస్తుంది అనమాట. సో దీనివల్ల ఏంటంటే కొంతమంది ఓకే లోకల్ కాలే జెన్యూన్ అనుకోవచ్చు మనం. ఫస్ట్ ఏంటంటే ఇంతకు ముందర ఫారిన్ కాల్స్ అది తెలియక అటెంప్ట్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఏంటంటే లోకల్గా వస్తున్నాయి.
Okay.
సో ఈ కాలాల ఐడెంటిటీని ఓకే వాళ్ళు ఐడెంటిఫై చేస్తున్నారు, ఏవి ఫ్రాడ్స్ ఎక్కువ జరుగుతున్నాయి, ఏ నెంబర్ సిరీస్లో ఫ్రాడ్స్ ఎక్కువ జరుగుతున్నాయి, వాటిని department of telecom I four C ఇందాక అన్నట్లు Indian cyber crime coordination centre అనమాట.
ఓకే.
ఓకే, సో వాటి ద్వారా వీలైనంత వరకు అసలు ఆ కాల్స్ మీకు ల్యాండ్ అవ్వకుండానే ట్రై చేస్తున్నారు. అది త- అప్పుడు ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిందండి.
ఓకే.
లేకపోతే స్పూఫ్ కాల్స్ చాలా ఎక్కువ జరుగుతూ ఉండే అనమాట. సో ఇలా government already is taking lot of initiatives. So government also understands that ఇది చాలా బిగ్ ప్రాబ్లం. అంటే మనకి మామూలుగా ఒక చిన్న థెఫ్ట్ జరిగింది అనుకోండి, మనం కంట్రోల్ చేయగలుగుతాం. అంటే ఈ స్ట్రీట్లోనో ఈ బంగ్లాలోనో జరిగింది, we can identify who is the, I mean, culprit అన్నది.
అవును. అవును.
డిజిటల్గా జరిగినప్పుడు, I mean, there is no boundary, okay? మనం పోగొట్టుకున్న విక్టిమ్ ఏమో ఒక స్టేట్లో ఉండొచ్చు, ఎవరైతే స్టీల్ చేశాడో, థెఫ్ట్ చేశారో, లేదంటే సైబర్ బుల్లింగ్ చేస్తున్నాడో తను ఎక్కడో వేరే కంట్రీలో కూడా ఉండొచ్చు.
Okay.
Okay, so it's not so easy. అందుకని చెప్పేసి government is also trying to strengthen this cyber control systems అనమాట.
ఓకే.
అది ఈ సైబర్ క్రైమ్ని వీలైనంత వరకు కంట్రోల్ చేయడానికి గవర్నమెంట్ చాలా ఇనిషియేటివ్స్ తీసుకొస్తుందండి.
ఓకే.
అంతేకాకుండా మేజర్ థింగ్ ఒకటి గవర్నమెంట్ చేసేదండి, రెండోది ఏంటంటే ఆర్గనైజేషన్స్ కూడా చేయాలండి. ఆర్గనైజేషన్స్ కూడా ఏంటంటే cyber crime awareness అనేది తీసుకురావాలి. అది ప్రతి కార్పొరేట్ ఆర్గనైజేషన్ అవ్వచ్చు, లేదంటే స్కూల్స్ అవ్వచ్చు, కాలేజెస్ అవ్వచ్చు. న్యాచురల్గా వీటి గురించి అవేర్నెస్ తీసుకొస్తే డెఫినెట్లీ రెడ్యూస్ అవుతుంది.
ఓకే.
ఆ, అది కూడా డెఫినెట్లీ అందరూ, అంటే మనకి సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ అవ్వచ్చు, ఆ, చాలామంది ట్రై చేస్తున్నారండి, చేయట్లేదని కాదు. బట్ ఇంకా చాలా నీడ్ ఉంది. మనం చేస్తున్నది సరిపోదు అసలు యాక్చువల్గా, అంత నీడ్ ఉందన్నమాట.
ఓకే. ఒక చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు మనం ఇన్స్టాలో కానివ్వండి, లేకపోతే ఏదైనా సోషల్ వెబ్సైట్స్లో ఏదైనా ప్రోడక్ట్ కోసం సెర్చ్ చేసినా కానీ, లేకపోతే జనరల్గా ఫోన్లో మాట్లాడుకొని నేను అది కొందాం అనుకుంటున్నాను, లేకపోతే ఇక్కడికి వెళ్దాం అనుకున్నప్పుడు కూడా రిలేటెడ్గా మనకి ఆ టైప్ ఆఫ్ మెసేజెస్, ఈ డిస్కౌంట్ ఉందని కానివ్వండి, ఇన్స్టాలో కూడా పదే పదే అవే వస్తూ ఉంటాయి.
అవును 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 అవునండి.
అప్పుడు మన ఫోన్ హ్యాక్ అయినట్టా, లేకపోతే ఇంకేమైనా జరుగుతుందా బ్యాక్గ్రౌండ్లో?
ఇది యాక్చువల్లీ హ్యాకింగ్ కాదండి, ఇది డిజిటల్ మార్కెటింగ్ పర్స్పెక్టివ్ అనమాట.
ఓకే. ఓకే.
డిజిటల్ మార్కెటింగ్లో ఒక యాడ్ రోల్ కాన్సెప్ట్ అనేది ఉంటుంది, అండ్ లేదంటే టార్గెటెడ్ యాడ్స్ అంటాం అనమాట.
ఓకే.
వాటిలో ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మింత్రాకి ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, మీరు మింత్రా వెబ్సైట్కి వెళ్ళారు, ఏదో ఒక ప్రోడక్ట్ కొందాం అనుకున్నారు, లాస్ట్ మినిట్లో కొనకుండా తిరిగి వచ్చేసారు.
ఓకే.
సో మీ ఐపీ ట్రాక్ అవుతుంది. ఓకే, మీరు ఆ- అక్కడ క్లిక్ చేశారని మింత్రాకి తెలుసు. సో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడాను, ఓకే, మీరు వేరే వెబ్సైట్స్కి వెళ్ళినా కూడాను ఆ యాడ్ స్పేస్లో మింత్రా యాడ్స్ కనబడతాయి.
అవును, ప్రతి దాంట్లో ఈవెన్ ట్రూ కాలర్లో కూడా వచ్చేస్తున్నాయి.
అవును అవునండి ఆ, అవునండి. అది దాన్ని ఏంటంటే అది digital marketing technique.
Okay.
Okay, అది ఫ్రాడ్ అంటానికి లేదు, అది ఫ్రాడ్ కాదు, అదేంటంటే రీటార్గెటింగ్ జరుగుతుంది అనమాట.
ఓకే.
సో అది సపోజ్ మీరు ఒక మింత్రా యాడ్ చూసి మీరు వేరే ఏదో న్యూస్ వెబ్సైట్కి వెళ్ళారు, కానీ మీకు మింత్రా యాడ్ కనబడుతుంది. వేరే అతను జబాంగ్ యాడ్ చూసి అదే వెబ్సైట్కి వెళ్ళాడు, తనకి జబాంగ్ యాడ్ కనబడుతుంది అదే లొకేషన్లో.
ఓకే.
సో ఇదేంటంటే పర్సనలైజేషన్ ఆఫ్ the ads అనమాట. అంటే మీరు ఒక యాడ్ చూసిన తర్వాత it will follow you like, okay, wherever you go, it's like network ఇంకా.
ఓకే. ఓకే.
సో అది ఫ్రాడ్ కాదు జనరల్గా, బట్ కేర్ఫుల్గా ఉండాలి. ఫ్రాడ్ అంటే అనేది ఒక్కసారి మీది హ్యాక్ అయ్యి కూడా జరుగుండొచ్చు.
హ్మ్.
బట్ జనరల్గా అంటే ఇది యాడ్ యాడ్ అనేది డిజిటల్ మార్కెటింగ్ కాన్సెప్ట్ అనమాట.
హ్మ్. సార్, మరి మనం మాట్లాడుతున్న ఫోన్ కాల్స్ అన్నీ వింటుంటారు, వాట్సాప్ కాల్స్ కానీ అన్నీ మానిటర్ చేస్తూ ఉంటుంటారు అంటారు.
మన
మరి అసలు మన పర్సనల్ థింగ్ అంటే ప్రైవేట్ లైఫ్కి చాలా థెఫ్ట్ ఉన్నట్టే కదా?
ఖచ్చితంగా అండి.
ఈ విషయంలో మరి గవర్నమెంట్ తరపు నుంచి ఎలాంటి రూల్స్ అప్లికబుల్ అవుతాయి?
అంటే government also puts lot of rules on these apps అండి. అది వాట్సాప్ అవ్వచ్చు, లేదంటే కనుక మీకు హైక్ అవ్వచ్చు, మన మెసెంజర్స్ అంటే మన లోకల్ మెసెంజర్స్ అవ్వచ్చు, ఓకే టెలిగ్రామ్ అవ్వచ్చు, వీటన్నిటి మీద చాలా రూల్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్. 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 ఓకే. ఓకే.
అండ్ జనరల్గా ఇవన్నీ ఎంక్రిప్ట్ అయ్యే ఉండాలండి.
హ్మ్.
అంటే ఆ తర్వాత కూడా జరగడానికి ఛాన్స్ ఉందా అంటే జరగడానికి ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు రీసెంట్గా చూస్తే ఇరాన్లో ఓకే పేజర్ బాంబ్స్ విని ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ తర్వాత ఏంటంటే ఒక అతని వాట్సాప్ ఎక్కడుందో ట్రాక్ చేస్తా
హ్మ్.
తనని యాక్చువల్గా ఏంటంటే అసాస్ I mean assassinate చేశారనమాట.
హ్మ్. హ్మ్.
సో అలాంటివి కూడా జరుగుతాయి.
హ్మ్.
కానీ ఏంటంటే అవి చాలా హై లెవెల్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టి చేసేవి అనమాట.
అవును. హ్మ్. హ్మ్.
జనరల్గా ఏంటంటే ఇలాంటి యాప్స్ అన్ని కొంత సెక్యూర్ ఉంటుంది. కానీ మీరు ఇందాక అన్నారు చూసారా, మనం మాట్లాడుతూ ఉంటాము,
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఏదో ఒక సపోజ్ సింగపూర్ ట్రిప్ గురించి ఏదో మాట్లాడుతూ ఉంటే అది సంహౌ గూగుల్లో మీకు కనబడుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇది కూడా ఏంటంటే ఇప్పుడు చాలామంది డౌట్స్ వస్తున్నాయి ఏంటంటే మన కాన్వర్జేషన్స్ మన మొబైల్ వింటుందేమో అని చెప్పేసి.
హ్మ్. అవును. అవును.
సో ఇప్పుడు వెబ్ త్రీ అని ఉందండి. వెబ్ త్రీ ఏంటంటే వాయిస్ బేస్డ్ సెర్చ్.
హ్మ్.
ఇప్పటివరకు ఏంటంటే మనం జనరల్గా టెక్స్ట్ బేస్డ్ సెర్చే చూస్తూ ఉన్నాం.
హ్మ్.
ఇప్పుడు most of the websites are going to be even voice based సెర్చ్కి enable అవుతున్నాయి.
హ్మ్.
సో ఇలాంటివి జరిగినప్పుడు మనకి కొంత ఎక్స్పెరిమెంట్ జరుగుతూ ఉండొచ్చు. అది మనం we can't comment.
ఓకే. హ్మ్.
ఓకే, మీరు మాట్లాడే కాన్వర్జేషన్స్ కూడాను I mean mobile might be listening.
హ్మ్. హ్మ్. హ్మ్.
So కేర్ఫుల్గా ఉండాలి. అది నేను రూల్ అవుట్ చేయను.
ఓకే. హ్మ్.
ఓకే, అది it all depends on okay what access your you are giving it to the browsers అవ్వచ్చు, లేదంటే కనుక వేరే అప్లికేషన్స్కి దాన్ని బట్టి జరగవచ్చు.
హ్మ్. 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 ఓకే.
అది
చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి సార్. మీరు చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే నిజంగా మన ప్రైవేట్ లైఫ్‌కి చాలా థెఫ్ట్ ఉన్నట్టే. ఆహ్, ప్రొడక్ట్స్ ఏంటి సార్? మరి ప్రొడక్ట్సే ట్రాక్ అవుతున్నప్పుడు మనం మాట్లాడేది ఎందుకు ట్రాక్ అవ్వదు? ఈ మొబైల్స్ వాడడం చాలా డేంజరసే అని చెప్పుకోవచ్చు. అంటే చాలామంది చాలా చాలా చేస్తూ ఉంటారు. మొబైల్స్‌లో కూడా ప్రైవేట్ మాట్లాడుకోవడం కానీ, లేకపోతే బ్యాంక్ transaction డైరెక్ట్‌గా చెప్పేయడం కానీ.
అవును, correct కరెక్ట్.
చాలా జాగ్రత్తగా ఉండాలండి. చాలా డేంజరస్ సిచ్యువేషన్స్‌లో మనం ఉన్నాము. టెక్నాలజీ ఫాలో అవడం కాదు, ఆ టెక్నాలజీ వల్ల వచ్చే థ్రెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా హ్యాండిల్ చేయగలిగా చేయగలిగేలా ఉంటేనే మనం ఫర్దర్గా ఈ మొబైల్స్ కానివ్వండి, ఇంకేమైనా వెబ్సైట్స్ జోలికి వెళ్ళాలి. లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. Thank you sir, thank you, well explain, thank you.
Thank you.